అనుకున్న కార్యకర్తలందరూ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
కుటుంబ ముద్దుబిడ్డ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా విచ్చేసినటువంటి నా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి, స్రవంతి గారికి, రాజ్యసభ సభ్యులు మస్తాన్ రావు గారికి, గురుమూర్తి గారికి, కాదర్ బాషా గారికి, అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్నికల సభగా కాకుండా విజయోత్సవ సభగా తీర్చిదిద్దేందుకు విచ్చేసినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రతి ఒక్క ముద్దు బిడ్డకి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
175 అది ఇచ్చిన నాంది పలకల 175 నియోజకవర్గాలు కూడా గోవర్ధన్ రెడ్డి నిలబడిన గోవర్ధన్ రెడ్డి గాలి, జగనన్న గాలి రెండు కలిసి 170 సీట్లు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇండ్ల స్థలాలు ఇచ్చినటువంటి వ్యక్తి 30,50,000 మందికి ఇల్లు స్థలాలు ఇచ్చి కట్టిస్తున్న ఇచ్చి, కానీ నేను గోవర్ధన్ రెడ్డి గారిని 2-3 పర్యాలు వచ్చిన ఏ గ్రామానికి పోయినా సిమెంట్ రోడ్లే. నాకు నిజంగా కొంత బాధ వేసింది, ఏంద్రా ఈ నిటి చేస్తున్నాడు, మా నియోజకవర్గంలో నేను కాళ్ళ మీద పడితే కూడా డబ్బులు రావట్లా, ఈ మహానుభావుడు ఎట్ట చేస్తున్నాడంటే ఆయన ధ్యేయం ఒకటే, ఎక్కడ కానీ మట్టి రోడ్డు కనపడకూడదు, సిమెంట్ రోడ్డు ఉండాలా, డ్రైనేజీలు ఉండాలా, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టే దాంట్లో ముందుకొచ్చి జగనన్న మన్నన పొంది జగనన్న హృదయంలో బాగా స్థానం సంపాదించుకున్న వాళ్ళలో మొట్టమొదటిగా గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. వారిని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్ద
డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా 194 కోట్లు నాన్ బెనిఫిట్ ద్వారా పంపించాడు. మైనార్టీస్కి సంబంధించి 45 కోట్లు డీబీటీ, 27 కోట్లు నాన్ డీబీటీ. అంటే ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గానికే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి 979 కోట్లు నేరుగా బటన్లు నొక్కి లబ్ధిదారుల ఖాతాలో జమ చేశాడు. 442 కోట్ల రూపాయలు ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా అందించారు. దాదాపుగా 1,10,000 కుటుంబాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు లాభపడ్డాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎంతో మందిని చూశాం. బిఆర్ అంబేద్కర్ గారి సమయం నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు చూశాం, అనేక మంది ముఖ్యమంత్రులు చూశాం. బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచన చేస్తూ గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా 75 సంవత్సరాల భారతదేశ సుదీర్ఘ స్వాతంత్రం వచ్చిన తర్వాత సుదీర్ఘ సమయంలో ఏ ఒక్కరూ ఆలోచన చేయనటువంటి విధంగా సామాజిక న్యాయానికి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కేబినెట్ తో ప్రారంభించినటువంటి ఆయన ఆలోచన ఈరోజు ప్రతి దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈరోజు అవకాశం కల్పించి ఓటు బ్యాంకు రాజకీయాలకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వాడుకుంటే దానికి భిన్నంగా ఈరోజు రాజ్యాధికారం వైపు అడుగులు వేయించాలి, ప్రతి విషయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను ముందుకుంచాలి అని సామాజిక న్యాయం కోసం ప్రోకలాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేను 125 అడుగుల విగ్రహాన్ని పెడతానని చెప్పి విస్మరిస్తే 125 అడుగుల విగ్రహాన్ని ఒక మోడల్ గా, సింబల్ ఆఫ్ జస్టిస్ గా ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ.
ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకి పేరు పేరున నా హృదయపూర్వక మనస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఎస్సీలకి, ఎస్టీలని, బీసీలని, మైనారిటీలని ఆయన ఎలా గుండెల్లో పెట్టుకొని చూసుకొని వాళ్ళ ఆరోగ్యం నా బాధ్యత, వాళ్ళ బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయడం నా బాధ్యత, అవ్వాతాతల్ని గౌరవంగా చూసుకోవడం నా బాధ్యత, ఇలా ప్రతి ఒక్కటి మన కుటుంబ సభ్యుడై అన్ని విషయాల్ని ఆలోచించి మనకి ఏ విధంగా అండగా నిలబడ్డాడో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఇంతకు ముందు పరిపాలించినటువంటి పాలకులు ఎవరు కూడా మనల్ని అందరినీ ఓటు బ్యాంకు కోసమే చూసుకున్నారే కానీ, వాళ్ళ అవసరం గడుపుకోవడం కోసమే చూసుకున్నారు కానీ మన భవిష్యత్తు గురించి పనిచేసినటువంటి నాయకులు ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచన చేశారో, ఏదైతే ఆయన ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ పుణికిపుచ్చుకొని అభినవ అంబేద్కర్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ, ఈరోజు మనం చూస్తే 2019 వరకు మన వాడల్లో ఉండే బడులు చూస్తే పాడిబడిపై కనీసం మినిమం వసతులు లేకుండా మన బిడ్డలు చదువుకోవడానికి ఏమాత్రం అనువుగా లేకుండా.
టీవీ పైకి ఒక సవాల్ విసురుతున్నా, ఎక్కడ మీటింగ్లకు పోయినా జనాలు వచ్చినా వాళ్ళు మీటింగ్లు అయిపోయినాక ఖాళీ కుర్చీలు చూపించి ఆ రాతలు రాసే దుర్మార్గులకి మళ్ళీ నేను హెచ్చరిక చేస్తున్నాను. మహిళల్ని పిలుచుకొని వస్తారని ఒక పేపర్లో, వాళ్ళని వీళ్ళని పిలుచుకొని వస్తారని ఒక పేపర్లో. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మహిళలంతా ఇంట్లోనే కూర్చొని పెట్టి నా సోదరులు, నా కార్యకర్తలు, నేను గ్రామ గ్రామం పనిచేస్తుంటే నేను మీకు ఉపయోగపడిపోయి ఉంటే అందరూ రండి అని పిలిపిస్తే అందరూ చెప్తున్నారు 70 లక్షలు, 70,000, 20,000, 50,000, 60,000 అని. ఖచ్చితంగా రాష్ట్రంలోనే వద్దంటే 80 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీ గెలిచే కార్యక్రమం మీరందరూ ఇక్కడ తీసుకుని వచ్చిన దానికి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆంధ్రప్రదేశ్లోనే నా నమ్మకం జగనన్న అంటే మన సర్వేపల్లి నియోజకవర్గంలో నా నమ్మకం మా ఆత్మీయుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని మీరు చెప్తా ఉంటే ఇదే వారి గెలుపుకి ఇది ఒక పూల బాట. ఇప్పుడే మన ఎస్టీ సోదరి నిజంగా నాకు చాలా సంతోషమైంది మాట్లాడినప్పుడు. దయచేసి ఇక్కడ ప్రెస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఇక్కడ చూడండి, చంద్రబాబు నియమం ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని స్టేజ్ పైన కూర్చొని పెట్టి మాట్లాడే స్వతంత్రం ఇచ్చినటువంటి 77 సంవత్సరాల్లో నిజమైన స్వతంత్రం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి వచ్చిందంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి భిక్షమైన మాత్రం నేను చెప్తున్నాను. దానికి తోడు నీడగా మా గోవర్ధన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం, ఆయన పైన ఉన్న ఆప్యాయత మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదే.
ఐదుగురు ఉపముఖ్యమంత్రులుంటే నలుగురు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలకు ఇచ్చినటువంటి ఘనత ఈ భారతదేశంలో జగనన్నదని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాదు, తను పాదయాత్రలో పోతూ ఈసారి నేను బడుగు బలహీన మైనారిటీ బీసీలకి చట్టసభల్లోకి ఎక్కువ మంది తీసుకొస్తానని చెప్పి అవకాశం ఇస్తానని చెప్పి చెప్పడమే కాకుండా ముఖ్యమంత్రి అయిన తర్వాత 25 మంది కేబినెట్ మంత్రులుంటే 17 మందిని అంటే 83% మంది మంత్రుల్ని ఈరోజు తన పక్కన కేబినెట్లో కూర్చోబెట్టినటువంటి అవకాశం ఇచ్చినటువంటి జగనన్న మనకు మళ్ళీ కావాలా లేదా అని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు భారతదేశ చరిత్రలో అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యసభకి, ఎగువ సభకి బీసీలకి అవకాశం అందులో ప్రత్యేకించి 75 సంవత్సరాల స్వాతంత్ర వచ్చిన తర్వాత కూడా ఒక్క యాదవుడికి రాజ్యసభకి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ముందున్నటువంటి ముఖ్యమంత్రి గారిని అవకాశం ఇవ్వకపోతే తను తన జగనన్న ఈ 4.5 సంవత్సరంలోనే 9 మంది రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపునుంటే 5 మందికి, ఒక మత్స్యకారుడికి, ఒక ఇద్దరు యాదవులకి, ఇంకొక బీసీలకి ఇచ్చినటువంటి అవకాశంతో పాటు 5వ మంది ఎవరు అనుకుంటారేమో, పరిమళ పత్వాని రిలయన్స్ గ్రూప్ నుంచి వచ్చినటువంటి ఆయన ఎవరైనా కానీ ఆయన కూడా బీసీ సోదరుడు. 5గురికి ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని అందరినీ అలంకార ప్రాయంగా అక్కడ కూర్చోబెట్టడం లేదు నేను. మీరు 2019లో ఇదే ముత్తుకూరు మండలవాసి పెద్దలు మన రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి వేణుంబాకు విజయసాయిరెడ్డి గారు ఈ మండలమే, మన పక్కనున్నాడు తాళ్లపూడి కాబట్టి ఆయన ద్వారా, ఆయన మా అందరికి కూడా పార్లమెంటు నాయకుడు, ఆయన ద్వారా మన జగనన్న బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని ప్రైవేటు బిల్లు పెట్టి ప్రవేశపెట్టి మమ్మల్ని అందరిని కూడా ప్రతి సందర్భంలో కూడా మీరు దాన్ని అమలయ్యేంత వరకు కూడా పోరాడాలని చెప్పి మాకు దశాదిశ నిర్దేశించినటువంటి జగనన్నను మనం మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా తెలియజేసుకుంటా ఉన్నాం.
ముఖ్యంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పార్టీ అని చెప్పి మీకు తెలుపుతున్నానని చెప్పి గట్టిగా తెలుపుతున్నాను. అరే చంద్రబాబు నాయుడు పిచ్చోడా, ఎప్పుడన్నా అన్నావా నువ్వు నా ఎస్సీలని, నా బీసీలని, నా మైనారిటీలని ఎప్పుడన్నా అన్నావా అని చెప్పి నేను గట్టిగా అడుగుతున్నాను. 2014 ఎలక్షన్ ముందు 600 బూటకపు వాగ్దానములు చేసి సీటు ఎక్కిన నీచుడు నువ్వే కదా మన చంద్రబాబు నాయుడు అని చెప్పి గట్టిగా నేను తెలుపుతున్నాను. మన జగనన్న రెండే రెండు పేజీలు చూపించాడు. మొత్తం నా పాదయాత్రలో రెండే రెండు పేజీలు చూపించి ఒకే మాట అన్నాడు, ఈ రెండు పేజీలని నా యొక్క మేనిఫెస్టోని నేను ఖురాన్ లాగా, భగవద్గీత లాగా, బైబిల్ లాగా ఆచరిస్తానన్నాడు. 100% వాగ్దానాలను పూర్తి చేసిన ఘనత మన జగనన్నది కదా అని చెప్పి మీకు తెలుపుతున్నాను.
ఈ పప్పుగాడిని వెంబడి పెట్టుకుని తిరుగుతున్నాడు ఈ పప్పుగాడిని. ఆ పప్పుగాడు ఏంటంటే మన తెలుగే మాట్లాడేకి రాదు వానికి. మన ఏదో లెక్కలు అంటున్నాడు, ఏదో ఒక ఆడబిడ్డకు 15 అది చదువుతున్నాడు చూసి. నేను కూడా చూసి చెప్పడం లేరా పిచ్చోడా, నువ్వు చూసి చెప్తున్నావు ఏమని? ఒక ఆడబిడ్డకు 15,000 అంట, ఇంకో ఆడబిడ్డకంట 15,000 30,000 అంట, మూడుకెంత, మూడు ఆడబిడ్డకి ఎంత, మూడు చూస్తున్నాడు. చూసి 90,000 అంటున్నాడు ఆ పిచ్చోడు. అట్లా వాడా ఇక్కడ సీఎం కావాల్సినది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి గట్టిగా తెలుపుతున్నాను. పోనీ వాళ్ళ ఆయన అంటాడు, ఎవడో చంద్రబాబు, మా వాడేదో ఫారిన్లో చదివినాడు అంట. అరే నీ అబ్బా, జీవోకి జీవో అనరా అంటే జియో జియో అంటాడు ఆ పిచ్చోడు. అట్లా పిచ్చోడు ఒక కళ్ళలో అనేది సీఎం లాగా. ఇంకో వీడు మూడు పెండాల ముద్దుల మొగుడు, వీడు కూడా చెత్త అయినాడు వీడు. ఎవరిని ఎప్పుడు అంటాడు, జగన్ ఎవరు నువ్వు, జగన్ ఎవరు నువ్వు అంట. అరే నీ అబ్బా, రెండు జాగాలో నువ్వు ఏషంలో నిలబడితే నీ గ్లాసును పగలగొట్టి నగ్నంగా నిన్ను హైదరాబాద్కి పంపించింది ఆయనే రా జగన్ అని చెప్పి నీకు ఎత్తగా తెలుపుతాను. మాట్లాడుతున్నాడు జగన్ ఎవరు, జగన్ ఎవరు అని. మా జగన్ అన్న ఒకే మాట అన్నాడు, అందుకోసమే నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పి గట్టిగా చెప్పే నాయకుడు ఎవరంటే ఆయనే కదా మన జగన్ అన్న అని చెప్పి గట్టిగా మీకు తెలుపుకుంటా ఉన్నా.